హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నేను మా పాప కలిసి ఎక్కడికి వెళ్తున్నామంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మార్కెట్లో కొంచెం పని అయితే ఉంది, అవన్నీ చేసుకోవాలి. ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాం కదా, వచ్చేటప్పుడే మార్కెట్ పని ఇంకేమేమి కావాలో అన్నీ కూడా కొనుక్కుంటాను అనమాట. ఇక్కడ మా అమ్మ వాళ్ళకి ఇంటికి వెళ్ళే దారిలోనూ అక్కడ రోడ్డు అయితే కొత్తగా వేశారు. ఇంతకు ముందు తార్ రోడ్డు ఉండేది, అదంతా కూడా పాడైపోయి గుంతలు గుంతలు పడేది. ఒకసారి ఇక్కడ యాక్సిడెంట్ కూడా అయ్యింది, చిన్న బాబు అయితే చనిపోయాడు లారీ కింద పడి. అప్పటి నుంచి అయితే చాలా ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి అని చెప్పేసి ఇక్కడ కొత్తగా అయితే రోడ్డు అయితే వేశారు. ఇది సిమెంట్ రోడ్డు బాగా వేస్తున్నారు, ఇంకా కొత్తగా వేస్తున్నారు. అందుకని చెప్పేసి ఆ సైడ్ ఈ సైడ్ బ్లాక్ అయితే చేస్తారు. వెహికల్స్ కానీ ఏమి వెళ్ళడానికి అవ్వవు. అందుకని అక్కడి నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే నడిచి వెళ్తున్నాం, నేను మా పాప కలిపి. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం అనగానే మా పాప అయితే మాత్రం చక్కగా బయలుదేరిపోతుంది. చూడండి ఎంత చక్కగా పిలకలు వేసుకొని మా చెట్టుకి గులాబీ పువ్వు అయితే పూసింది. ఆ పువ్వు అయితే పెట్టుకుంది. తనకి ఇవ్వలేదని చెప్పేసి గొడవాడేసి వెంటనే తెంపేసి ఇంకా ఆ పువ్వు అయితే వేయలేదు, కానీ అయితే పెట్టుకుంది. ఇక్కడ మేము వస్తున్నట్టు మా అమ్మకైతే తెలీదు. మమ్మల్ని ఇద్దరిని చూసి సడన్గా షాక్ అయితే అయ్యింది. ఇక్కడ పువ్వులైతే కోస్తుంది, ఎందుకంటే కనకాంబరాల సీజన్ కదా, వేసవి కాలంలో బాగా అయితే పూస్తాయి. పువ్వులు ఎక్కువగా పూస్తున్నాయి అని చెప్పేసి ముందుగానే పువ్వులైతే కోస్తుంది. మా ఇంటికి పంపించడానికి ఎవరో ఒకరైనా మా హస్బెండ్ అయినా వస్తారని చెప్పేసి ముందుగా అయితే పువ్వులైతే కోస్తుంది. లక్కీగా మేమే వచ్చాము. ఇగుండి ఇక్కడ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా అన్ని కూడా మొక్కలేనే. మా అమ్మకి మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. ఇది వచ్చేసి మొరం అన్నమాట. ఇది పెద్ద టబ్లో అయితే వేసేసింది. అలాగే బాగా అల్లింది కూడాను. చాలా పెద్ద కొండలు కూడా ఉన్నాయి. కాకపోతే ఒకటి ఏంటంటే అవుట్ సైడ్ ఉండడం వల్ల దారిని వెళ్ళే వాళ్ళందరూ కూడా మొరాన్ని చిక్కేస్తున్నారు. చిక్కేయడం వల్ల అది ఇంకా పెద్దగా పెరగడం లేదు. చిన్నది పెరిగేసరికి అందరూ కూడా ఇలా చిక్కేస్తున్నారు. ఎవరు చిక్కుతున్నారని చెప్పేసి అడిగే లోపు మేమే చేస్తున్నాము అని చెప్పి అడుగుతుంటే వాళ్ళని ఏమీ అనలేక మా అమ్మ అయితే సైలెంట్గా ఉండిపోతుంది. దగ్గర బయట ఆరు బయట ఉంచడమే మిస్టేక్ అయిపోతుంది. అలానే లోపల పెట్టడానికి ప్లేస్ లేదు. ఇక్కడ టమాటాలు అయితే కాస్తున్నాయి. ఇక్కడ చిన్న కాయలు అయితే ఉన్నాయి, ఇంకా మగ్గలేదు. ఇక్కడ కొత్తగా ఇంకొక మొక్క కూడా వేసింది, మందార మొక్క. ప్లేస్ ఉంది కదని చెప్పేసి ఎక్కడ లేని మొక్కలన్నీ కూడా తెచ్చి వేసేస్తుంది. ఇప్పుడైతే పర్వాలేదు, కాకపోతే వర్షాకాలంలోనే కొంచెం భయపడాలి, ఎందుకంటే పాములు ఎక్కువగా వచ్చేస్తాయి ఏమో అని చెప్పేసి. దగ్గరగా కాలువ కూడా ఉంది. ఒక్కొక్కసారి ఆ కాలువలో నుంచి చిన్న చిన్న పాములు కూడా వస్తూ ఉంటాయి, అదే చూసుకోవాలి. మా అమ్మకి మొక్కలు పెంచడం ఒకటి ఇష్టం. వర్షాకాలంలో అయితే ఇంకా విత్తనాలు గట్రా పడే మొక్కలు కూడా ఇంకా ఎక్కువైపోతాయి. అప్పుడు ఇంకా కూడాను జూబురుగా అయిపోతాయి. చూడండి ఇక్కడ పూలైతే కోసేసింది కదా, మొత్తం అన్ని కలిపి బాక్స్డ్ అయితే అయ్యాయి. ఇక్కడ కాగడాలు కూడా పూసాయి. అవి కూడా మొగ్గలు ఉంటే అవి కూడా నేను కోసేసాను. తులసమ్మ కూడా కొత్త తులసమ్మ అయితే వేసింది. ఇక్కడ తమలపాకులు కూడా బాగా పెద్దవైతే అయ్యాయి, పైకి ఎక్కేసాయి. ఇక్కడ నేను కోస్తున్నానని చెప్పేసి మా పాప కూడా
తను కూడా పువ్వులైతే కోస్తుంది. ఈ మధ్య అయితే చిన్న చిన్నగా సాయం అయితే చేస్తుంది. చిన్నపిల్లలు ఇప్పుడైతే సహాయం వద్దన్నా కూడా చేస్తారు, చెప్పిన కూడా చెయ్యొద్దన్న పనే చేస్తారు. కానీ పెద్ద అయిన తర్వాత అస్సలు చెప్పిన మాటే వినరు, పని దొంగ అయితే అయిపోతారు. నా కూతురు కూడా పెద్ద అయ్యాక నాకు హెల్ప్ చేస్తుందో లేదో మరి తెలియదు. ఇక్కడైతే ఇదన్నమాట మొత్తం. ఇక్కడ కనకాంబరాలు, కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసింది. అక్కడే మాకు బొడ్డు అయితే ఉంటుంది వాటర్ తోడుకోవడానికి. అలాగే ఆ బొడ్డుతోటి మొత్తం వాటర్ అంతా తోడుతామన్నమాట. ఈ నూతిలో నుంచి మోటార్ అయితే పెట్టేశారు మొక్కలకి ఇంకా నీళ్ళు వాడుక కూడా చేసుకోవడానికి. ఇది మా ఇల్లు లోపల అనమాట. మా డాడీ ఈ ఫోటో వచ్చేసి మా నాన్నగారు చనిపోయారు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి కొంచెం సేపు ఉన్న తర్వాత నాకు బ్యాంక్ పని అయితే ఉంది. ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలోనే మా బ్యాంక్ ఉందన్నమాట. అక్కడికైతే వచ్చాను. నా కూతురుని వదిలేసి వద్దామని చెప్పేసి తను కూడా వెంటపడింది. మా అక్క వాళ్ళు కూడా తీసుకుని అయితే రమ్మని చెప్పారు. తనని చూసి చాలా రోజులు అయ్యింది అని చెప్పేసి తననైతే తీసుకుని వెళ్ళాను. ఇక్కడ ఈ బ్యాంక్ పని చూసుకుని తనని మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర అప్పచెప్పేసి ఇంకా మార్కెట్ పని అయితే ఉంది, ఇంకా తీసుకోవాలి. ఇలా దారిలో వెళ్తుండగా ఇక్కడ ఐస్ క్రీమ్ అయితే కనిపించింది. ఇక్కడ ఐస్ క్రీమ్ చూసి మా పాప కొనేంత వరకు కూడా ఒప్పుకోలేదు. ఎప్పుడే కరెక్ట్గా స్కూల్ టైం అయితే అయ్యింది. ఇప్పుడు అసలే సింగిల్ సెక్షన్స్ కదా, అస్సలు ఈ రోడ్ అయితే ఖాళీ ఉండదు. శ్రీ చైతన్య స్కూల్ అనమాట, అస్సలు ఖాళీ ఉండదు, చాలా రష్గా ఉంది. అందులోనూ మెయిన్ రోడ్ ఒకటి, పక్కనే సైడ్ స్కూల్ అయితే ఉంది కదా. ఈ ఆఫీస్ వచ్చేసి ఇదే మా ఆఫీస్, జియో ఆఫీస్. ఇక్కడ వచ్చేసి చేగొడలు అయితే తీసుకుంటున్నాను. మా పాపకి చిన్న చేగొడలు అయితే చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటుంది. అవి ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే పనికొస్తాయి కదని చెప్పేసి నేను వచ్చేటప్పుడల్లా ఇక్కడ ఈ స్నాక్స్ అయితే తీసుకుంటాను. మామూలుగా అయితే షాప్లో తీసుకోవచ్చు, కాకపోతే అక్కడ ఇంతకు ముందే తీసుకున్నాను, కానీ అవి జిడ్డు వాసన అయితే వచ్చేసాయి. ఈ అంకుల్ దగ్గర అయితే బాగున్నాయి. చేగొడలు ఒక పావు కేజీ తీసుకున్నాను. తర్వాత అక్కడ జాంగ్రీ అయితే కనిపించింది. నేను ఒక 10 రూపీస్ అయితే తీసుకున్నాను. తనేనే తినేది, మనకి కూడా ఆకలేస్తుంది కదా, అందుకనే నా కోసం కూడా ఒక 10 రూపీస్ జాంగ్రీలు అయితే తీసుకున్నాను. ఇక్కడ మా పాపకి చెప్పులు అయితే కొంటున్నాను. తన డైలీ యూస్కి అని చెప్పేసి చెప్పులు లేవు. యాక్చువల్గా అయితే మా పాప సైజ్ దొరకడమే చాలా కష్టం, చాలా చిన్న కాళ్ళు, ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ షూ అయిపోతుంది. అసలు ఇప్పుడు సమ్మర్ కదా, షూ వేసుకుంటే కాళ్ళు కూడా బాగా చెమటలు పట్టేస్తూ ఉంటాయి కదా, అందుకని ఇలాంటి చిన్న చెప్పులు అయితే డైలీ వేర్కి తీసుకుందామని చెప్పి తీసుకుంటున్నాను. స్కూల్కి కూడా ఇవే అయిపోతున్నాయి. తనకి వేసుకొని ఇప్పి వేసుకునేడానికి చాలా ఇబ్బంది పడుతుందని చెప్పేసి ఈ చెప్పులు అయితే తీసుకుంటున్నాను. ఇవైతే ఇక్కడ మా పాప సైజు 2 సైజులో ఉన్నాయి. ఒక సైజు ఒకటైతే ఉంది కానీ ఒక చెప్పు అయితే పూర్తిగా ఎక్కనే ఎక్కలేదు. ఈ రెండోసారి ట్రై చేసిన చెప్పు అయితే మాత్రం బాగా ఎక్కింది, తనకైతే సరిపోయింది. ఇంతకు ముందు ఇలాంటివి కొన్నాను, కాకపోతే టెంపుల్కి, శివరాత్రి టెంపుల్కి వెళ్ళేటప్పుడు బయట విప్పేటప్పుడు లోపల నుంచి బయటకు వచ్చేసరికి చెప్పులు అయితే లేవు. మరి ఎవరు దొంగతనం చేశారో ఇంకెవరో తన్నుకొని వెళ్ళిపోయారో తెలియదు. అందుకని చెప్పి మళ్ళీ కొత్త చెప్పులు అయితే మా పాప కోసం ఇక్కడ తీసుకుంటున్నాను. తనకైతే బాగా నచ్చాయి. ఒకసారి నడుమ మెరుపుతీగ అనేసి అంటే మా పాప చూడండి ఎంత నాజుగ్గా అవుతుంది నడుస్తుందో, చీమలు కూడా చచ్చిపోతాయేమో అన్నంత నెమ్మదిగా అయితే నడుస్తుంది. తనకైతే కొత్త కదా, కొంచెం టైట్ అయితే అయ్యాయి. తర్వాత ఇక్కడ నేను ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను, ఆరెంజెస్ తీసుకున్నాను. ఈ ఆరెంజెస్ అంటే మా పాపకి చాలా ఇష్టం, బాగా తింటుంది. అలాగే నేను మార్కెట్కి వెళ్ళాను కదా, నేను ఫేస్ క్రీమ్ అయితే యూజ్ చేస్తున్నాను. ఫేస్ క్రీమ్ అయితే అయిపోయింది, ఆల్రెడీ ఫేస్ క్రీమ్ అయిపోయి 10 డేస్ అయితే అయింది, తీసుకోలేదు, నార్మల్గానే ఉంచేస్తున్నాను. ఇగోండి ఈ ఫేస్ క్రీమ్ అయితే ఈ క్రీమ్ వచ్చేసి గుడ్ వైబ్స్ వాళ్ళది. ఇది మూడో బాటిల్ అనమాట. ఇది వాడిన తర్వాత నాకు స్కిన్ రిజల్ట్ చాలా బాగుంది, అందుకని చెప్పేసి ఇదే క్రీమ్ కంటిన్యూ అయితే చేస్తున్నాను. ఇంతకుముందు నాకు కళ్ళ కింద కూడా డార్క్ స్పాట్స్ అయితే ఉండేవి. ఇవి యూజ్ చేసిన తర్వాత చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది కూడాను. అందుకే కంటిన్యూగా డే అండ్ నైట్ కూడా ఇదే క్రీమ్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇంకో క్రీమ్ అయితే మరి ఇంకా పెట్టుకోలేదు. ఇంతకుముందు నార్మల్గా ఫేర్ అండ్ లవ్లీ అయితే వాడేదాన్ని. అలాగే ఈ క్రీమ్ కూడా చాలా బాగుంటుంది. దీని స్ట్రక్చర్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. దీని స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. పచ్చి మామిడికాయ మ్యాంగో స్మెల్ అయితే వస్తుంది. ఇది చూస్తేనే ఎంత బాగుంది కదా, రాసుకున్నా కూడా చాలా బాగుంటుంది. స్కిన్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. అలాగే డార్క్ స్పాట్స్ లాంటివి ఏమన్నా కూడాను క్లియర్ అవుతూ ఉంటాయి. మీలో ఎవరికైనా కూడా ఇది నచ్చితే, ఇది ఇంతకు ముందులా ఓన్లీ purplle.comలోనే కాకుండా ఇప్పుడు షాప్స్లో కూడా అమ్ముతూ ఉన్నారనమాట. నేను ఇది వచ్చేసి ఓన్లీ షాప్లోనే తీసుకున్నాను, పర్పుల్ అయితే తీసుకోలేదు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.